Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
భారతీయ జనతా పార్టీ కావలి ఒకటో పట్టణ శాఖ ఆధ్వర్యంలో పట్టణ అధ్యక్షులు మందా కిరణ్ కుమార్ బీజేపీ కావలి పార్టీ కార్యాలయంలో నూతనంగా జాతీయ అధ్యక్ష పదవి బాధ్యతలు చేపట్టిన నితిన్ నబిన్ కి శుభాకాంక్షలు తెలుపుతూ స్వీట్స్ పంచుతూ సంబరాలు జరపడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి జిల్లా టెలికాం అడ్వైజర్ కమిటీ సభ్యులు బీజేపీ సీనియర్ నాయకులు కుట్టుబోయిన బ్రహ్మానందం మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షునిగా ఎన్నికైన నితిన్ నబీన్ కు శుభాకాంక్షలు తెలిపారు. ఈయన నియామకం యువ నాయకత్వానికి పెరుగుతున్న విశ్వాసాన్ని సూచిస్తుందని తెలిపారు. నితిన్ నబీన్ ఐదు సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. మూడు పర్యాయాలు మంత్రివర్గంలో పనిచేశారు. నలభై ఐదేళ్ల వయసులో జాతీయ అధ్యక్ష బాధ్యతలు చేపట్టడం యువతకు స్ఫూర్తిదాయకమని తెలిపారు. ప్రపంచంలోనే అతిపెద్ద జాతీయ పార్టీ అధ్యక్షుడిగా యువతను ప్రోత్సహించడంలో బీజేపీ జాతీయ నాయకత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. నరేంద్ర మోదీ సారథ్యంలో భారతీయ జనతా పార్టీలో యువత ప్రాధాన్యత ఉంటుందని నితిన్ నబీన్ ఎన్నిక తెలియజేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు పరసు వెంకటేశ్వర్లు, జిల్లా కోశాధికారి సివిసి సత్యం, కొండాపురం మండల అధ్యక్షులు మహేష్, పట్టణ ప్రధాన కార్యదర్శి గుడిపల్లి ప్రసన్నకుమార్, కార్యదర్శి మట్టా మల్లికార్జున, కిసాన్ మోర్చా పట్టణ అధ్యక్షులు ముంగమూరు వెంకటరెడ్డి, పల్లపోతుల సాయికృష్ణ, యువ మోర్చా ప్రధాన కార్యదర్శి మేదరమెట్ల మణిదీప్, నెల్లూరు సుభాష్, దేవేండ్ల రాకేష్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షులుగా నూతన అధ్యక్షులుగా నియమించబడిన నితిన్ నబీన్ గారికి భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. నూతన అధ్యక్ష నియామకానికి సంబరాలు జరుపుకుంటూ కావలి భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో స్వీట్లు పంపుకొని అభినందనలు తెలుపుకోవడం జరిగింది. నూతన అధ్యక్షులుగా భారతీయ జనతా పార్టీకి నలభై ఐదు సంవత్సరాల వ్యక్తిని నియమించడం భారతీయ జనతా పార్టీ గొప్పతనంగా ఈరోజు మేము తెలియజేస్తున్నాం.
భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ అధ్యక్షుడు మందా కిరణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ జిల్లా ట్రెజరర్ శ్రీ సివిసి గారు, అలాగనే రాష్ట్ర నాయకులు పలుసు వెంకటేశ్వర గారు, మట్టా మల్లికార్జున గారు, వెంకటరెడ్డి గారు, సుభాష్ గారు, ప్రధాన కార్యదర్శి ప్రసన్న కుమార్ గారు, యువ నేత సాయి కృష్ణ గారు, కొండాపురం మండల అధ్యక్షుడు మహేష్ గారు, మణిదీప్ గారు, ఇతర భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు మరియు అభిమానులకు అందరికీ కూడా నా నమస్కారం. ముఖ్యంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో అఖిల భారత అధ్యక్షుడు నితిన్ నబీన్ గారు, నితిన్ నబీన్ గారు అఖిల భారత అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నిక కావడం, ఆయన నలభై ఐదు సంవత్సరాల వయసులోనే అఖిల భారత స్థాయిలో అఖిల భారత అధ్యక్షుడు అవడం ఈ యొక్క భారతీయ జనతా పార్టీలోనే జరుగుతుంది. ఎందుకంటే అన్ని పార్టీలు కూడా రకరకాల పార్టీలు, ప్రాంతీయ పార్టీలు ఒక రకంగా ఉంటే జాతీయ పార్టీలు కూడా ఒక కుటుంబ పార్టీలుగా ఉంటున్నాయి. భారతీయ జనతా పార్టీలో కులాలకు రహితంగా, మతాలకు రహితంగా, ప్రాంతాలకు రహితంగా రాజకీయం నడుస్తు రా రాజ్యాధికారం కోసం ఈ యొక్క భారతదేశాన్ని కాపాడుకునే దానికోసంగా అందరూ కూడా అంత్యోదయ పద్ధతిలో అలాగనే ఏకాత్మత మానవతావాదంతో ఏర్పాటైన జనసంఘు జనసంఘ్ ఈరోజు జనసంఘే భారతీయ జనతా పార్టీగా ఈరోజు ముందుకు పోతా ఉంది. అలాంటి భారతీయ జనతా పార్టీకి రథ సారథిగా ఈ దేశ నలుమూలల నుంచి కూడా ఆయన్ని ఈరోజు నితిన్ నబీ గారిని ఎన్నుకోవడం, ఈరోజు అందరూ కూడా యావత్ భారతదేశం సంబరాలు నిర్వహించుకుంటుంది. ఈ సందర్భంగా కూడా భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో మిఠాయిలు జరుపుకోవడం. అయితే ఈరోజు భారతీయ జనతా పార్టీ ఈ దేశంలో అధికారంలోకి వచ్చిన తర్వాత యువతకు అన్ని విధాలు కూడా నిరుద్యోగ సమస్యను పరిష్కరించడంలో, అన్ని శాఖల్లో కూడా ఉద్యోగాలు భర్తీ చేయడంలో కానీ, అభివృద్ధి చేయడంలో కానీ, పేద బడుగు బలహీన వర్గాలని అభివృద్ధి చేయడం కానీ, పారిశ్రామికంగా డెవలప్ చేయడం కానీ, ఆర్థికంగా ప్రపంచ దేశాల్లో తగిన గుర్తింపు తీసుకురావడంలో కానీ ఈరోజు భారతీయ జనతా పార్టీ కానీ, భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు కానీ చేయడం జరుగుతుంది. కాబట్టి యువత ముఖ్యంగా భారతీయ జనతా వైపు భారతీయ జనతా పార్టీ వైపు చూస్తున్నారు. అందుకనే నలభై ఐదు సంవత్సరాల వయసు కలిగిన యువకుణ్ణి ఈరోజు ఈ భారతీయ జనతా పార్టీకి రథసారథిగా అఖిల భారత అధ్యక్షుడిగా ఎన్నుకోవడం మేమందరం కూడా హర్షిస్తున్నాం, ప్రజలందరూ కూడా హర్షిస్తున్నారు. కాబట్టి అభివృద్ధి అంటూ జరగాలంటే ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉండాలి, మోడీ గారి నాయకత్వంలో ముందుకు పోవాలని చెప్పి కోరుకుంటూ నబీ గారికి మరొకసారి మనం అందరం కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, యువత ముందుగా ముఖ్యంగా యువత కానీ విద్యార్థులు కానీ ఈ అందరూ కూడా భారతీయ జనతా పార్టీ సైడు నాయకత్వం చూస్తున్నారు కాబట్టి నాయకత్వాన్ని ఇంకా బలపరిచే దానికోసం అందరూ కూడా భారతీయ జనతా పార్టీలోకి రావాలని చెప్పి మరొకసారి తెలియజేస్తాం.